ఎంతమంది కొడుకులు నలుగురు సార్ నలుగురు కొడుకులు నేను డ్రైవర్ పని చేస్తాను నేను డ్రైవర్ పని చేస్తాను పోస్ట్ తీసుకుని అయింది నేను పింఛన్ కూడా తీసుకోవాలి సార్ ఇప్పటికీ చెప్పయినా ఏం ఉండండి నాకు ఎందుకు కష్టం చేసుకుంటాను నా వద్దులే చేసుకోవాలని అప్పుడు చదువుతుంది అది సార్ కొడుకు సార్ అదే రెండు వేరేం పని చేస్తారా డ్రైవర్ అంటే మన వేరేంటమ్మా నువ్వు బేకామ్ చేసావమ్మా ఈ అమ్మాయికి సోర్సింగ్ ఇవ్వండి ఆ అమ్మాయి ఒకసారి చెక్ చేపించి ఎంత పెన్షన్ ఇస్తున్నాం హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఇద్దాం ఇతనికి షెడ్ పెట్టి సరిపోతుందా నీకు వెల్డింగ్ షాప్ వెల్డింగ్ షాప్ అది వెల్డింగ్ షాప్ అది పెట్టించేయండి అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసుకుండి కంప్లైంట్ చేయండి సీఎం సార్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారో అని అడిగిన ఆయన నేను డ్రైవర్ సార్ అని చెప్పిన నన్ను మళ్ళీ ఇప్పుడు ఏం కావాలి నీకు అన్నాడు నాకు ఏం వద్దు సార్ నేను డెబ్బై నాలుగేళ్ళు ఉన్నాయి నాకు పింఛన్ ఒకటి ఇప్పిస్తారు నాకు ఇది సర్జరీ చేయించుకునే నేను అని అడిగినా ఆయన కలెక్టర్కి చెప్పి రాసుకోమని కైతం కూడా ఇచ్చి పింఛన్ తీసుకొని చేసుకుంటా సార్ అంటే నీకేం సామాన్లు సార్ అమ్మా ఇరవై నాలుగు గంటల్లో సామాన్ మిషన్ డ్రీలింగ్ మిషన్ సీఎం గారు నిన్న మా ఇంటికి వచ్చినప్పుడు నేను బీకామ్ కంప్యూటర్స్ చేసిన సార్ నాకు ఏదైనా జాబ్ ఇప్పియండి అని అడిగాను సారు వెంటనే రెస్పాండ్ అయ్యి కలెక్టర్ సార్కి ఒక జాబ్ చూడమన్నారు ఈరోజు కలెక్టర్ సార్ వచ్చి ఒక వారం తర్వాత ప్రాసెస్ జరుగుతుంది మా భార్యకి హెల్త్ పరంగా మా నాన్న పిచ్చిన పరంగా నాకు వెహికల్ పరంగా అన్ని కలెక్టర్ సార్తో చెప్పారు నా వెహిక వెహికల్ ఇవ్వమన్నారు మా భార్యకు కాలు ప్యాచర్ అయితే చూపిమన్నారు ఈరోజు కడప నుంచి డాక్టర్లు కూడా వచ్చి మా భార్యకు అంతా పరామర్శించి చూపిస్తామని ఇచ్చారు